ఏమైందిరా? ఏమైందమ్మా? ఆటలేదా? లాగు చేయి, లాగు లాగమ్మ, లాగు పెట్టు, చేయి లాగు పెట్టు. ఇలా గట్టి లాగు పైకి. ఏమైంది చేతికి? మరి ఎందుకు పెట్టావు మరి? పెట్టొద్దంటే. లాగు గట్టి లాగు.
ఎన్నిసార్లు తీసా నేను? ఇంక రాదు చెయ్యి, అంతే. తీయ పైకి, పైకి అని వచ్చింది, పైకి అను.
అమ్మమ్మ. అమ్మయ్యా.
ఇంక పెట్టద్దు, పద.
వచ్చిందా తన్వి? ఇటు ఇటు ఇటు, ఇదిగో ఇదిగో, ఇటు ఇటు. దానిలో ఏలు పెట్టి చేయి పెట్టింది, అందుకే రాలా. మళ్ళీ పెట్టి వచ్చింది. మళ్ళీ పెట్టు, మళ్ళీ పెట్టమను, మళ్ళీ పెట్టమ్మా తన్వి. ఆశ్రీ మళ్ళీ పెట్టమ్మా. వద్దు, no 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 no. నువ్వు అది పెట్ట, క్లోజ్ చేసే, అది వెళ్ళిపో. స్కూల్ టైం అవుతుంది, పదండి ఇంకా.